ఒక్కొక్కడికి ఐదు లక్షలు ఇస్తా, రెండు సంవత్సరాలు టైమే ఇస్తాను. ఎవడు ఎక్కువ సంపాదిస్తే వాడికి నా ఆస్తిలో సగం భాగం రాసిస్తా.
Thank you నాయనా.
అరే ఆడు ఐఫోన్ సెవెంటీన్ తీసుకున్నాడు రా, సగం డబ్బులు ఖాళీ.
Thank you నాయనా.
అరే ఆడు మిగతా డబ్బులతో గోల్డ్ కూడా కొనేసాడు, మొత్తం జీరో అయిపోయాడు రా. ఇంకా నీకు నాకే రా పోటీ. All the best.
రెండు బిగ్ బాసుల తర్వాత.
ఆడు చూడు బేకార్ అయిపోయాడు.
ఎరా పెద్దడా, నువ్వెంత సంపాదించావురా?
నాన్న నాన్న నువ్వు ఇచ్చిన ఐదు లక్షలతో స్టాక్ మార్కెట్లో పెట్టి ముప్పై లక్షలు చేశా.
ఎరా గోవిందు, నువ్వెంత సంపాదించావు?
రియల్ ఎస్టేట్ చేసి యాభై లక్షలు సంపాదించానన్న.
ఎరా నువ్వెంత సంపాదించావు? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
మూడు వందల ముప్పై.
చిన్నోడు అని చిన్నప్పటి నుంచి గారంగా పెంచితే ఇదిగో ఇలా తయారయ్యావు.
నాన్న నువ్వు ఆగు. అరే సన్నీగా, పదిహేను రోజులు ఆడి దగ్గర పని చేయి, పదిహేను రోజులు నా దగ్గర పని చేయి, ఎంతో కొంత నీ మొహాన్ని పడేస్తా ఖర్చులకి.
చూడరా వాళ్ళు ఏమంటున్నారు, అలాగ అనిపించుకోవడానికి సిగ్గులేదు నిన్ను.
ఆపండి అంకుల్. హలో అంకుల్, నేను సన్నీ టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. నా ప్రాపర్టీస్ వాల్యూ ఫిఫ్టీ క్రోర్స్, మొత్తం సన్నీ పేరు మీదే రాసేసా.
బేబీ కొత్త ఐఫోన్ సెవెంటీన్.
నువ్వు సూపర్ రా.
నాయనా సగం ఆస్తి ఇస్తా అన్నావు కదా, అది కూడా నా ఇద్దరు అన్నలకి ఇచ్చి.
ఇదేంట్రా అయితే?